ఒకరోజు రాజుగారు గుర్రంపై స్వారీ చేస్తూ అడవి మార్గాన వెళ్తున్నాడు. అక్కడ కొంతమంది సాధువులు యాగం చేయడాన్ని అతడు గమనించాడు. అది బాగా చలికాలం. అయినా ఈ సాధువులు భుజంపై ఉత్తరీయం కూడా ధరించకుండా ఉండటం అతడు చూశాడు. రాజుకు దయ కలిగింది. తన ప్రధాన అధికారిని పిలిచి ఆ సాధువులకు కావలసిన ఉన్ని గుడ్డలను ఇమ్మని ఆజ్ఞాపించాడు. ఆ అధికారి రాజు ఆజ్ఞను వెంటనే పాటించాడు. అక్కడికి వచ్చిన రాజు వైపు చూసి ఒక సాధువు, మీకు నేనేమైనా సహాయపడగలనా అని అడిగాడు. సాధు అన్న మాటలకు రాజు ఆశ్చర్యపోయాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. కానీ శాంతంగానే ఉండిపోయాడు. మీ నుండి నాకు ఎలాంటి సహాయం అవసరం లేదు. ఈ చల్లటి వాతావరణంలో వస్త్రాలు లేకుండా ఉన్న మిమ్మల్ని చూడటం వల్ల మీకోసం కొన్ని ఉన్ని వస్త్రాలను తెచ్చాను. నేను ఈ దేశానికి రాజును అని అన్నాడు. అయితే చిన్న చిన్న దేశాలను జయించి వాటిని కొల్లగొట్టే రాజువు నువ్వే అన్నమాట. దోపిడీదారులు మాకు ఏమి ఇవ్వగలడు అని రాజు ముఖంలోకి నిశ్చింతగా చూస్తూ ఆ సాధువు చెప్పాడు. రాజుకు మరింత ఆశ్చర్యం వేసింది. ప్రజల హృదయాన్ని జయించినప్పుడే నీవు విజేతవు అవుతావు. మా వరకు మాకు ఏది అక్కర్లేదు. మా దగ్గర ఉన్నంతలో మేము ఇతరులకు ఇవ్వగలం. మీకు ఏమైనా కావాలా అని సాధువు తన మాటలను పొడిగించాడు. తాను ఎదురు చూడని సంఘటన జరగటం వల్ల రాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆ సాధువు మాటల్లో దాగి ఉన్న సందేశాన్ని అతడు అర్థం చేసుకున్నాడు. రాజు ఆనాటి నుండి యుద్ధ ప్రయత్నాలు చేసి రక్తపాతం కలిగించకూడదు అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు.